అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి? ఈ దినం వాక్య భాగాన్ని ధ్యానించుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. వాక్యాన్ని ధ్యానించుకుంటుండగా మీ జ్ఞానంతో నింపండి ప్రభా. వాక్యమైన దేవా, మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి ప్రారంభించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇదేనో ఆదికాండము నలభై ఐదో అధ్యాయాన్ని ధ్యానించుకుందామండి. మొదటి వచనము, అప్పుడు యోసేపు తన యొద్ద నిలిచిన వారందరి ఎదుట తన్ను తాను అణుచుకొనజాలక నా యొద్ద నుండి ప్రతి మనిషిని వెలుపలికి పంపివేయుడని బిగ్గరగా చెప్పెను. యోసేపు తన సహోదరులకు తన్ను తాను తెలియజేసుకున్నప్పుడు ఎవరునూ అతని యొద్ద నిలిచి ఉండలేదు. ఇక్కడ వాక్య భాగంలో మనం చూసినప్పుడు మనము నలభై నాలుగో అధ్యాయంలో యోసేపు యోసేపుకు తన తండ్రి గురించి తన సహోదరులు తెలియపరిచిన విధానాన్ని చూసినప్పుడు యోసేపు చాలా దుఃఖపడినట్లుగా తన్ను తాను దుఃఖాన్ని అణుచుకోలేక బయటికి వెళ్ళిపోయి వెలుపలికి వెళ్ళిపోయి అక్కడ బిగ్గరగా వేడిచి ఏడ్చినట్లుగా మనం వాక్య భాగంలో చూసాం. అయితే ఆ ఏడుపు ఎవరెవరు విన్నారంటండి, రెండవ వచనంలో అతడు ఎలుగెత్తి ఏడవగా ఐగుప్తీయులను ఫరో ఇంటి వారును వినిరి. ఇతని ఏడుపు ఐగుప్తీయులు అందరూ విన్నారు. అంతేకాదు తన ఫరో ఇంటి వారు కూడా ఆ యోసేపు యొక్క ఏడుపును విన్నట్లుగా ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాం. ఇంకా బిగ్గరగా మరి ఆ మనుషులందరితోటి చెప్పినట్లు ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఫరో ఫరో ఐగుప్తి మనుషులకు చెప్పినట్లుగా వారందరినీ కూడా వెలుపలికి వెళ్ళిపోమని తన్ను పరిచయం చే తన అన్నలకు తెలియజేసుకున్నట్లు ఇక్కడ వాక్య భాగంలో మనం చూస్తున్నాం. అపోస్తల కార్యములు ఏడు పదమూడవ వచనంలో వారు రెండవసారి వచ్చినప్పుడు యోసేపు తన అన్నదమ్ములకు తన్ను తాను తన్ను తెలియజేసుకొనెను. అప్పుడు యోసేపు యొక్క వంశము ఫరోకు తెలియవచ్చెను. చూడండి, ఇంతవరకు కూడా యోసేపు యొక్క వంశం ఏంటో కూడా ఫరోకు తెలియదు. కానీ ఈ ఎప్పుడైతే అన్నలను బట్టి బిగ్గరగా ఏడ్చాడో ఆ ఏడుపును బట్టి ఫరో ఇంటి వారికి వినపడినట్లుగా చూ మనం వాక్య భాగంలో చూస్తున్నాం. దాన్ని బట్టి యోసేపు ఐగుప్తీయుడే, ఫరో ఫరోకి యోసేపు ఎవరో ఏ వంశపు వాడో తెలిసి తెలియబడినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. తర్వాత మూడవ వచనంలో మనం చూసినప్పుడు అప్పుడు యోసేపు, నేను యోసేపును, నా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా అని అడిగినప్పుడు అతని సహోదరులు అతని సముఖమందు తొందరపడి అతనికి ఉత్తరం ఇయ్యలేకపోయిరి. చూడండి, ఎప్పుడైతే బిగ్గరగా ఏడ్చి అక్కడ ఉన్న వారిని అందరినీ వెలుపలికి వెళ్ళిపోమన్నాడో, వెళ్ళిపోయిన తర్వాత తన అన్నలకు నేను యోసేపునని తెలియజేసుకుంటూ ఉన్నాడు. అంతేకాదు, నా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా అని అడుగుచున్నాడు. అడిగినప్పుడు అతని సహోదరులు ఏం ఉత్తరం ఏమి జవాబు ఇవ్వాలో తెలియక వారు ఏం చేశారంటండి, తొందరపడ్డారంటండి. అక్కడ మన వాక్య భాగంలో చూస్తే ఈ విషయాన్ని మనము అపోస్తుల కార్యంలో చూసుకున్నాం కదండి, ఇందాక చదువుకున్నాం. వారి పాపం వారికి గుర్తుకొచ్చినట్లుగా మనం వాక్య భాగంలో చూస్తూ ఉంటాం. అందుకనే వారు ఏమయ్యారంటే తొందరపడ్డారనమాట. నాలుగో వచనంలో అంతటా యోసేపు నా దగ్గరకు రండని తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరకు వచ్చిరి. అప్పుడు అతడు ఐగుప్తునకు వెళ్ళినట్లు మీరు అమ్మివేసిన మీ సహోదరుడైన యోసేపును, ఐదో వచనం, అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడుకుడి, అది మీకు సంతాపం పుట్టింపనీయకుడి, ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. ఇక్కడ వాక్య భాగంలో మనం చూసినట్లయితే యోసేపు తన అన్నలను దగ్గరకు రమ్మని పిలుచుకున్నట్లుగా వాక్య భాగంలో చూస్తున్నాం. అంతేకాదండి, ఐగుప్తునకు మీరు అమ్మేసినందుకు మీరు దుఃఖపడకండి, బాధపడకండి అని వారిని ఓదారుస్తున్నట్లుగా ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాం. అంతేకాదండి, మీరు నన్ను అమ్మివేసినందుకు మీకు సంతాపము పుట్టింపనీయకుడి అని చెప్తూ ప్రాణరక్షణ కొరకు దేవుడు ముందుగా నన్ను ఇక్కడికి పంపించెను అని తన యొక్క మరి బాధనంతటిని ఎంతో శ్రమ అనుభవించాడు కదండి. ఇరవై సంవత్సరాలు ఐగుప్తులో దగ్గర దగ్గరగా పదమూడు సంవత్సరాలు తను శ్రమ అనుభవించినట్లుగా వాక్య భాగంలో మనం చూసుకున్నాం. ఏడు సంవత్సరాలు మరి రా ఫరో రాజు యొద్దకు వచ్చి అధికారంలో ఉన్నట్లుగా మనం చూస్తాం. మొత్తం ఇరవై సంవత్సరాలు అతడు మరి ఆ యొక్క ఐగుప్తు దేశంలో ఉన్న తరువాతనే వీరు మరి అన్నలు ఆహారం కొరకు అక్కడికి వచ్చినప్పుడు వా అతను పడిన శ్రమ అంతా కూడా అతడు మర్చిపోయినట్లుగా మనం చూస్తున్నాం. అందుకనే మనిషి అని పేరు పెట్టినట్లుగా తన పెద్ద కుమారునికి అన్నిటినీ మర్చిపోయేటట్లు దేవుడు చేశాడని కుమారునికి మనిషి అని పేరు పెట్టి అన్నిటినీ కూడా మర్చిపోయినట్లుగా చూస్తున్నాం. కాబట్టి తన అన్నలను ఓదారుస్తున్నట్లుగా ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవుడు మన ప్రాణరక్షణ కొరకు, ఎవరి ప్రాణరక్షణ కొరకు అండి? ఇశ్రాయేలీల యొక్క ఈ పన్నెండు గోత్రాల వారి ప్రాణరక్షణ కొరకు దేవుడు ముందుగా నన్ను ఇక్కడికి పంపించాడని అతడు ఓదారుస్తున్నట్లుగా మనం వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. ఇంకా మనం చూసినట్లయితే అపోస్తుల కార్యములు ఏడు ఏడు పదిహేనులో యాకోబు ఐగుప్తునకు వెళ్ళెను, అక్కడ అతడును తన పితరులను చనిపోయి అక్కడ నుండి షెకెమునకు తేబడి అని చూస్తున్నాం. అక్కడ ఐగుప్తు నుంచి వారు షెకెమునకు వచ్చినట్లుగా వాక్య భాగంలో మనం చూస్తున్నాం. ముందు యాకోబు ఎక్కడికి వెళ్ళాడండి? ఐగుప్తునికి వెళ్ళినట్లుగా చూస్తున్నాం. అక్కడ అతడు తన పితరులను చనిపోయి అక్కడ నుండి షెకెమునకు తేబడినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో మనము చూస్తూ ఉన్నాం. ఏంటంటే ఐగుప్తులో యాకోబు చనిపోవటం జరిగింది. తనని మరి షెకెమునకు తీసుకొచ్చి అక్కడ తన యొక్క కార్యక్రమాలన్నీ చేసినట్లుగా వాక్య భాగంలో చూస్తాం. తన కష్టాలను, తన అన్నల పాపాన్ని అధిగమించి యోసేపు తన దృష్టి సా దృష్టి మరి వే మరల్చినట్లుగా చూస్తున్నాం. కాబట్టి మేలు చేస్తున్న దేవుని హస్తాన్ని యోసేపు చూశాడు కానీ తన అన్నలు చేసిన కీడును యోసేపు చూడలేదని ఇక్కడ వాక్య భాగంలో మనం చూడవచ్చు. మనుషుల జీవితంలో అనేక సందర్భాలలో దేవుని సంపూర్ణ సర్వాధిప సర్వాధికారానికి అప్పగించుకున్నప్పుడు దేవుడు తే మరి ప్రతి దానిని తేట తెల్లగా తెలియపరుస్తాడని ఇక్కడ వాక్య భాగంలో మనము చూడవచ్చు. రోమీయులకు రాసిన పత్రిక మరి ఎనిమిది ఇరవై ఎనిమిదిలో పౌలు గారు చెప్పినట్లుగా దేవుని ప్రేమించి వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అని వాక్య ప్రకారము మరి యోసేపు ఐగుప్తునికి వెళ్ళుట అది ఎంతో మేలు, తన ప్రజలకు ఎంతో మేలు అని ఇక్కడ వాక్య భాగంలో రాయబడటం మనం చూస్తున్నాం. కాబట్టి యోసేపు ముందుగానే మరి కరువు రాక మునిపే మరి యోసేపు ఐగుప్తునికి తీసుకుని వెళ్ళబడ్డాడని మనము ఈ విషయాన్ని నమ్మాలి. యోసేపు ఆ సత్యాన్ని నమ్మాడు గనుక దేవుడు మేలు కొరకే నన్ను ఇక్కడికి పంపించాడని మాట్లాడుతున్నట్లుగా మనం వాక్య భాగంలో చూడవచ్చు. ఆదికాండము యాభై ఇరవైలో చూస్తే, మీరు నాకు కీడు చేయను ఉద్దేశించితిరి కానీ నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. అన్నదమ్ములైతే కీడు చేయాలని యోసేపుని యోసేపుకు కీడు చేయాలని తలంచారు కానీ దేవుడు అది మేలుగా మార్చినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో మనం చూస్తున్నాం. ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చూసినట్లయితే పదో వచనం వరకు మనం చూస్తే అక్కడ ప్రాణంతో కాపాడుటకును దేవుడు మీకు ముందుగా నన్ను పంపించాడని చెప్పుచు, ఇంకా రెండు సంవత్సరాల నుండి కరువు దేశములో నున్నది, సేద్యమైనను కోతైనను లేని సంవత్సరములు ఇంకా ఐదు సంవత్సరాలు ఉన్నవి గనుక మిమ్మల్ని ఆశ్చర్యంగా దేవుడు రక్షించటానికి, మేము శేషముగా మనల్ని మిగల్చటానికి, మిమ్మల్ని మిగల్చటానికి ముందుగా దేవుడు నన్ను ఇక్కడికి పంపించాడని యోసేపు తన అన్నలను ఓదారుస్తున్నట్లుగా, ధైర్యపరుస్తున్నట్లుగా మనం ఇక్కడ వాక్య భాగంలో చూడవచ్చు. ఎనిమిది తొమ్మిది వచనాల్లో, కాబట్టి దేవుడే గాని మీరు నన్ను ఇక్కడికి పంపలేదు, ఆయన నన్ను ఫరో ఫరోకు తండ్రిగాను అతని ఇంటి వారికి అందరికీ ప్రభువుగాను ఐగుప్తు దేశం అంతటి మీద ఏలికగాను నియమించెను. చూడండి, ఫరో ఇంటికి తండ్రిగాను, ఫరో ఇంటికి ప్రభువుగాను, ఫరోకి తండ్రిగాను, ఇంకా ఆ దేశం అంతటికి కూడా ఏలికగా చేసినట్లుగా ఇక్కడ యోసేపు దేవుణ్ణి మహిమపరుస్తున్నట్లుగా మనం చూడవచ్చు. అన్నలనైతే నిందించటం లేదు కానీ దేవుణ్ణి మహిమపరుస్తున్నాడు. ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ స్థితిలో ఉన్న మనం దేవుని మహిమపరిచే వారంగా ఉండాలని యోసేపు మనకు తేటగా తెలియపరుస్తూ ఉన్నాడు. తొమ్మిదో వచనం పదో వచనం చూసినట్లయితే, మీరు త్వరగా నా తండ్రి యొద్దకు వెళ్ళి అతనితో నీ కుమారుడైన యోసేపు, దేవుడు నన్ను ఐగుప్తు దేశం అంతటికి ప్రభువుగా నియమించెను, నా యొద్దకు రమ్ము, అక్కడ ఉండవద్దు. ఇక్కడ మనం చూసినప్పుడు యోసేపు తన తండ్రి యొద్దకు మీరు త్వరగా వెళ్ళి యోసేపు దగ్గర ఉండటానికి నువ్వు త్వరగా రమ్మని పిలవమని చెప్తున్నట్లుగా వాక్య భాగంలో చూస్తున్నాం. అపోస్తల కార్యములు ఏడు పద్నాలుగులో యోసేపు తన తండ్రి అయిన యాకోబును తన స్వద స్వజనులందరినీ పిలువనంపెను, వారు డెబ్బది ఐదుగురు. చూడండి, యోసేపు ఎప్పుడైతే ఈ మాటలు తన సహోదరులకు చెప్పారో, సహోదరులు వెళ్ళి తన తండ్రికి చెప్పినప్పుడు తన తండ్రి తన స్వజనులను మొత్తం డెబ్భై ఎంతమంది అండి, మొత్తం మనం చూసినట్లయితే డెబ్బై ఐదు ఐదుగురు డెబ్బై ఐదుగురిని ఐగుప్తుకి తీసుకొచ్చినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో మనము చూస్తున్నాం. అంతమందిని తీసుకుని తండ్రి ఐగుప్తునికి వచ్చినట్లుగా మనము అక్కడ వాక్య భాగంలో చూస్తున్నాం. నీవు గోషేను దేశమందు నివసించెదవు, అప్పుడు నీవును నీ పిల్లలను నీ పిల్లల పిల్లలను నీ గొర్రెల మందలను నీ పశువులను నీకు కలిగినది యావత్తును నాకు సమీపముగా నుండును. చూడండి, గోషేను అనే ప్రాంతం ఈజిప్టులో అంటే ఐగుప్తులో ఒక శ్రేష్టమైన భాగంగా మనం చూడవచ్చు. అది చాలా సారవంతమైన ప్రాంతము. అది పశువులను మేపుకోవటానికి అనుకూలమైనది. ఎందుకంటే పచ్చిక అక్కడ సమృద్ధిగా ఉంటుంది కనుక ఆ ప్రాంతాన్ని యోసేపు అన్నలకి ఇచ్చినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో మనం చూస్తున్నాం. ఈ మాటలు మాట్లాడుతున్నది ఫరో అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, శత్రువును సైతము మిత్రునిగా చేసే దేవుడు మరి ఫరో హృదయాన్ని నీటి కాలువలే పారజేసినట్లుగా ఇక్కడ యోసేపు ఎడల దయ కలిగినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి యోసేపు సహోదరులకు శ్రేష్టమైన స్థలాన్ని సిద్ధపరచడం అనేది జరిగినట్లుగా వాక్య భాగంలో మనం చూస్తున్నాం. పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు వచనాలు మనం చూసినట్లయితే ఆ కరువు సంవత్సరంలో ఇంకా ఐదు సంవత్సరాలు ఉన్నాయి కనుక మరి నీకు కలిగిన పేదరికం అని అంతటిని పేదరికం రాకుండా అక్కడ నిన్ను పోషించదనని మరి అక్కడ ఫరో చెప్తున్నట్లుగా ఇక్కడ వాక్య భాగంలో చూడవచ్చు. ఇంకంతే కాదండి, ఇదిగో మీతో మాట్లాడుచున్నది నా నోరే అని మీ కన్నులను నా తమ్ముడైన బెన్యామీను కన్నులను చూచుచున్నవి. యోసేపు మాట్లాడుచున్న మాటలు అన్నలు వింటూ ఉన్నట్లుగా మనం చూడవచ్చు. పదమూడవ వచనంలో ఐగుప్తులో నాకు కలిగిన సమస్త ఘనతను మీరు చూసినది యావత్తు నా తండ్రికి తెలియజేసి త్వరగా నా తండ్రిని ఇక్కడికి తీసుకుని రండి అని తన సహోదరులతో చెప్పి తన తమ్ముడైన బెన్యామీను మెడ మీద పడి ఏడ్చెను. బెన్యామీను అతని మెడ మీద పడి ఏడ్చెను. చూడండి, ఇక్కడ త యోసేపుకు కలిగిన ఘనత అంతా కూడా తన తండ్రికి తెలియజెప్పమని, తన తండ్రికి కలిగిన యావత్తును తీసుకుని ఇక్కడికి త్వరగా రండని సహోదరులతో చెప్పి మరి తన తమ్ముడైన బెన్యామీను మీద పడి మెడ మీద పడి ఏడ్చినట్లుగా మనము ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాం. మెడ మీద పడి ఏడు ఏడ్చినప్పుడు తన తమ్ముడు కూడా మరి అన్న మెడ మీద పడి ఏడ్చినట్లుగా వాక్య భాగంలో చూస్తున్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే యోసేపు ఏం చేస్తున్నాడండి? కన్నీళ్లు విడుస్తున్నాడు. ఉన్నత స్థానంలో ఉన్నాడు, అయినప్పటికీ తన సహోదరులను బట్టి ఏడ్చుచున్నట్లుగా మనం వాక్య భాగంలో చూస్తున్నాం. గొప్ప సామ్రాజ్యంలో తిరుగులేని అధికారంలో ఉన్నప్పటికీ కూడా కన్నీళ్లు కార్చేందుకు యోసేపు సిగ్గుపడలేదండి. మనమైతే చాలా విషయాల్లో సిగ్గుపడుతూ చేయవలసినవి చేయం, కానీ చేయకూడని అనేక విషయాల్లో మనము ధైర్యంగా చేస్తాం. కానీ యోసేపు తను చేయవలసిన పని తన సహోదరుల ఎడల తన ప్రేమను కప్పుపుచ్చుకోలేదు, కానీ మరి బహిరంగంగా బయలుపరిచినట్లుగా చూస్తున్నాం. అంతేకాదు, వారిని బట్టి మరి అంతగా తిరుగులేని సామ్రాజ్యంలో తన అధికారంలో ఉన్నప్పటికీ కూడా కన్నీళ్లు కార్చిన వాడిగా ఇక్కడ మనకి కనబడుతుంది. ఇంకా నలభై రెండు నుంచి నలభై యాభై అధ్యాయాల్లో మనం చూస్తే ఈ యొక్క ఏడ్చెను అన్న మాట ఎనిమిది సార్లు రాయబడినట్లుగా మనం వాక్య భాగంలో చూడవచ్చు. ఇంకా మనం చూసినట్లయితే యోహాను సువార్త పదకొండు ముప్పై ఐదులో యేసు కన్నీళ్లు విడిచెను అని ఉంటుంది. తన ప్రియమైన వారి కొరకు, లాజరు కొరకు యేసు ప్రభువారు కన్నీళ్లు విడిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కలు ఏడుస్తూ ఉన్నప్పుడు వారి ఏడుపును చూసి యేసు ప్రభువారు కూడా ఏడ్చినట్లుగా మనం వాక్య భాగంలో చూస్తున్నాం. యోసేపు కూడా తన అన్నలను చూసి, తన తమ్ముని చూసి ఏడ్చినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. ఇంకా పదిహేను వచనంలో చూస్తే అతడు తన సహోదరులందరినీ ముద్దు పెట్టుకుని వారి మీద పడి ఏడ్చిన తర్వాత అతని సహోదరులు అతనితో మాట్లాడిరి. ఇంతగా మరి వారిని ఓదార్చి వారిని మరి సముదాయించి వారి కొరకు ఏడ్చి మాట్లాడిన తర్వాత ఇప్పుడు ఇంత సంభాషణ జరిగిన తర్వాత తన అన్నలు తనతో వారందరినీ కూడా అన్నలను ఒక్కొక్కరిని ముద్దు పెట్టుకున్నప్పుడు అప్పుడు తన సహోదరులు అతనితో మాట్లాడినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాం. మరి ఏది కూడా ఒక మనిషిలోని ప్రేమను మరి శ్రద్ధ ఆసక్తులను తెలియజేయలేకపోయినప్పుడు కన్నీళ్లు పనిచేస్తాయని మనం చూడవచ్చండి. మన ప్రేమను ఇతరులకు తెలియపరచాలనుకున్నప్పుడు కొన్నిసార్లు ఎలా చెప్పాలో ఏం చెప్పాలో తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు కన్నీళ్ళు వచ్చేస్తాయి. ఆ సందర్భాన్ని ఆ యొక్క సమయాన్ని చూసి కన్నీళ్లు విడవటం అనేది మనకి తెలిసిన విషయమే. అలాగ కన్నీళ్లు విడిచినట్లుగా యోసేపు అధికారంలో ఉండి కన్నీళ్లు విడిచినట్లుగా మన వాక్య భాగంలో చూస్తున్నాం. పదహారు పదిహేడు పద్దెనిమిది వచనాల్లో చూస్తే ఫరో ఇంటిలో యోసేపు యొక్క సహోదరులు వచ్చారన్న వర్తమానము అందినట్లుగా చూస్తాము. అతని సేవకులు ఫరోకి కూడా మరి సహోదరులు రావటము ఇష్టంగా ఉన్నట్లుగా ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాం. ఆ తర్వాత ఫరో యోసేపుతో మాట్లాడినట్లుగా చూస్తాం. తన సహోదరులను చూసి మరి పశువుల మీద బరువులు కట్టి కానాన్ దేశానికి పంపించినట్లుగా, తర్వాత తన తండ్రిని వెంటబెట్టుకుని మరి ఐగుప్తునికి రావటము, ఐగుప్తు దేశమందల మంచి వస్తువులను వారికి ఇవ్వటము, ఆ దేశం యొక్క సారమును వారు అనుభవించేటట్లుగా మరి ఫరో ఒప్పుకున్నట్లుగా మనం వాక్య భాగంలో చూడవచ్చును. భూసారాన్ని వారు అతన్ని ద్వేషించి అతడి బానిసత్వము మరణం కోసం కుట్ర పన్నారు. కానీ సహోదరులైతే మరి యోసేపు అయితే వారి క్షేమం కొరకు ఆలోచించినట్లుగా మనం చూస్తున్నాం. ప్రతిగా అందుకు ప్రతిగా ఆ దేశంలోని అతి సారవంతమైన భూమిని అతడు యోసేపు తన సహోదరులకు ఇచ్చినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాం. ఇలా చేయటంలో అందరికీ కూడా యోసేపు ఎలా కనపడ్డాడంటే గొప్ప ఆదర్శవంతుడిగా ఇక్కడ మనం యోసేపును చూడవచ్చండి. మత్తయి సువార్తలో మనం చూసినప్పుడు ఐదో అధ్యాయము నలభై నాలుగో వచనంలో, నేను మీతో చెప్పినదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపించును. నిజంగా వాక్య ప్రకారంగా యోసేపు జీవిస్తున్నట్లు ఇక్కడ మనము వాక్య భాగంలో చూస్తున్నాం. ఇంకా చూస్తే పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఈ ఇరవై నాలుగు వచనాల వరకు మనం చూసినట్లయితే ఇక్కడ అనేక సందర్భాలు కనబడుతున్నట్లుగా యోసేపు మరి తన యొక్క సహోదరులకి తన భార్యలకి కూడా బండ్లను తీసుకుని వెళ్ళమని, వెంట పెట్టుకుని వెళ్ళమని, తన తండ్రిని వెంట పెట్టుకుని రమ్మని, అంతేకాకుండా మంచి వస్తువులు మరి సామాగ్రిని వాటన్నిటినీ కూడా మీరు లక్ష్య పెట్టకూడని, ఒకవేళ ఐగుప్తుకి రావటానికి అక్కడ ఉన్న వాటిని అన్నిటిని చూసి ఆగిపోతారేమో, వాటిని అన్నిటినీ లక్ష్య పెట్టొద్దని చెప్పటం కూడా జరిగింది. ఆ తర్వాత ఇశ్రాయేలు కుమారులు అలాగుననే చేసిరి. యోసేపు ఫరో మాట చొప్పున వారికి బండ్లను ఇప్పించెను, మార్గమునకు ఆహారం ఇప్పించెను. చూడండి, ఇరవై ఒకటో వచనంలో మనం చదివాము, వారికి మార్గములో ఆహారం కూడా తినటానికి ఇప్పించినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాం. ఇరవై రెండు వచనములో బట్టలు ఇవ్వటము, రెండేసి దుస్తులు బట్టలు ఇవ్వటము, బెన్యామీనుకు మూడు వందల తులములు వెండియు ఐదు దుస్తులు ఇవ్వటము కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. అంతేకాకుండా ఐగుప్తులో తన తండ్రి నిమిత్తము మంచి వస్తువులను మరి పది గాడిదలను, మార్గమునకు తన తండ్రి నిమిత్తము ఆహారమును ఇతర ధాన్యమును తినుబండరాలను కూడా ఆడుగాడిదల మీద పంపించినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాం. అప్పుడు అతడు తన సహోదరులను సాగనంపి వారు బయలుదేరుచుండగా మార్గమందు కలహపడకుడని వారితో చెప్పెను. ప్రయాణం చేస్తూ సహోదరులు వెళుతూ ఉన్నారు. అయితే మార్గంలో వారు కలహపడొద్దని యోసేపు వారితో మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారి స్వభావం యోసేపుకు తెలుసు గనుక ముందుగానే హెచ్చరిక చేస్తున్నట్లుగా ఇక్కడ మనం గమనించగలం. ఎందుకంటే గతంలో మర్చిపోయి అప్పటి నుంచి వారు సంతోషంగా మరి సౌఖ్యంగా ఉండాలనే ఉద్దేశంతో వారిని, అంటే గతంలో జరిగిన యోసేపు ఎడల వారు జరిగించిన విషయాలను వారు పదే పదే చెప్పుకొంచు కలహపడకుండా వాటి కొరకు వాటి ఆ యొక్క ఉద్దేశం లేకుండా సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో యోసేపు హెచ్చరిక చేసినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఇంకా ఇరవై ఐదో వచనంలో వారు ఐగుప్తు నుండి బయలుదేరి కనాను దేశమునకు తన తండ్రి అయిన యాకోబు నద్దకు వచ్చి యోసేపు ఇక బ్రతికి ఉండి ఐగుప్తు దేశం అంతటిని ఏలుచున్నాడని అతనికి తెలియజేసిరి. అయితే అతడు వారి మాట నమ్మలేదు గనుక అతడు నిశ్చేష్టుడైను. చూడండి, తన సహోదరులు వెళ్ళి యోసేపు ఇంకా బ్రతికి ఉన్నాడు, ఐ ఐగుప్తు దేశం అంతటిని కూడా ఏలుచున్నాడని చెప్పినప్పుడు తండ్రి ఆ మాటను నమ్మలేకపోయాడంటండి. అంతేకాకుండా ఆ మాటలు విన్నప్పుడు నిశ్చేష్టుడైపోయాడంట. ఆ తర్వాత ఇరవై ఏడవ వచనములో అప్పుడు వారు యోసేపు తమతో చెప్పిన మాటలన్నిటినీ అతనితో చెప్పిరి. అతడు తన్ను ఎక్కించుకుని పోవుటకు యోసేపు పంపిన బండ్లు చూసినప్పుడు వారి తండ్రి అయిన యాకోబు ప్రాణము తెప్పరిల్లెను. అంతవరకు యోసేపు కొరకు విలపించని రోజంటూ యాకోబుకి లేదండి. ఎప్పుడైతే వారి మాటలు విన్నా కానీ నమ్మకం కలగలేదు, కానీ యోసేపు పంపించిన ఆ యొక్క బండ్లను చూసినప్పుడు అతని ప్రాణము తెప్పరిల్లినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో మనం చూస్తున్నాం. అప్పుడు ఇశ్రాయేలు, ఇంతే చాలు, నా కుమారుడైన యోసేపు ఇంకా బ్రతికి ఉన్నాడు, నేను చావక మునుపు వెళ్ళి అతన్ని చూసేదనని చెప్పాను. చూడండి, యోసేపుకి ఎంత సంతోషం కలిగిందంటే, అంతే చాలు, నాకు నా కుమారుడు బ్రతికున్నాడు, అంతే చాలు, నేను చనిపోకముందు వెళ్ళి నేను యోసేపుని చూడాలని త్వరపడినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో మనం చూస్తున్నాం. ఒకటి నుంచి పదిహేను వచనాల వరకు మనం చూసినట్లయితే తన సహోదరులను ఓదార్చిన యోసేపు ఇక్కడ మనకు కనబడుతున్నాడు. అంతేకాదండి, తన తన తండ్రిని కూడా పిలిపించుకున్న యోసేపుగా ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నాడు. ఇంకా పదహారు ఇరవై నా పదహారు నుంచి ఇరవై నాలుగు వచనాల్లో చూస్తే యోసేపు బహుమతులను మరి ఇచ్చినట్లుగా, వారికి తన సహోదరులకు ఆహ్వానం ఇచ్చినట్లుగా, వారికి ఇంకా బహుమతులు ఇచ్చినట్లుగా మనం వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. చివరిగా ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వచనాలు చూసినప్పుడు యోసేపు సజీవంగా ఉన్నాడని యాకోబునకు సమాచారం అందించినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో మనము చూస్తూ ఉన్నాం. అయితే బ్రతికే యోసేపు బ్రతికే ఉన్నాడని విన్నప్పుడు యాకోబు నమ్మలేకపోయాడు. అతను స్పృహ తప్పి పడిపోయినంత మరి సంతోషం అతనిలో కలిగినట్లుగా మనం చూడవచ్చు. కొన్నిసార్లు మనం మంచి వార్తలను నమ్మ మంచి వార్తలను నమ్మాలంటే ఎందుకంటే అది నిజం కానంత మంచిగా అనిపిస్తుంది కాబట్టి చివరికి అది నిజమని యాకోబు గ్రహించాడు గనుక అతను వృద్ధుడు మరియు అతనికి ఎక్కువ.
మరియు అతనికి ఎక్కువ ప్రేమ ఉన్నది, సమయం ఉంది, ఎక్కువ సమయము మిగిలి ఉందని అనుకోలేదు కనుక అతడు జోసెఫ్ యోసేపును చూడటానికి మరి తొందరపడినట్లుగా అతనిలోని చాలా సంతోషాన్ని కలిగించినట్లుగా మాట మనం వాక్య భాగంలో చూస్తున్నాం. కాబట్టి ఇష్ట తమకు ఇష్టమైన వ్యక్తులతో యేసు ప్రభు ఎలా స్నేహం చేశాడో అలాగే మరి యాకోబు కూడా తన తండ్రితో కలిసి తన కుమారునితో కలిసి ఉండాలని ఇష్టపడినట్లుగా చూస్తున్నాం. యోసేపు కూడా తన తండ్రితో కలిసి ఉండాలని అతడు కోరుకున్నాడని ఇక్కడ మనం చూడవచ్చు. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన తండ్రితో కూడా కలిసి ఉండటానికి ఆయన అందుకనే నేనును నా తండ్రిని ఏకమై ఉన్నాము అని చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా మనము మన తండ్రి అయిన ప్రభుతో కలిసి ఉండాలని దేవుడు కోరుచూ ఉన్నాడు. ఇంకంతేకాకుండా మనం చూసినట్లయితే పరలోకానికి వెళ్ళే సమయం వచ్చినప్పుడు మనకు భయ మనకి చాలా మరణం మనకు వచ్చినప్పుడు చాలా భయంగా అనిపించవచ్చు. అయితే మనం దేవునితో ఉండాలనే తపన మనలో ఆనందాన్ని నింపుతుంది కనుక మనం వెళ్ళటానికి ఇష్టపడేవారంగా ఉంటాము. దేవుని యొద్దకు చేరాలనేది అది గొప్ప నిరీక్షణ. క్రైస్తవునికి గొప్ప నిరీక్షణ ఏంటంటే మనం ప్రభుతో కలిసి ఉండాలనేదే గొప్ప నిరీక్షణ. ఒక దినాన్ని మనము ప్రభుతో కలిసి ఉంటామనే నిరీక్షణతో ఈ లోకములో మనము జీవించాలి. మరి యోసేపు ఎలా అయితే తన తండ్రితో కలిసి ఉండటానికి ఇష్టపడ్డాడో మనం కూడా మన తండ్రితో కలిసి జీవించటానికి ఈ లోకములో సిద్ధపడాలని వాక్య భాగం మనకి హెచ్చరిక చేస్తుంది. అటువంటి కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. శత్రువును కూడా ప్రేమించే మనసు ప్రభా నాయన మాకు కూడా అనుగ్రహించండి. అన్నలు ఎంత మోసము చేసినా ప్రభా, ఎంత నాయన నాయన నిందలు మోపి నాయన శ్రమకు అప్పగించినా సరే ప్రభా, చంపాలని చూసినా నాయన యోసేపు క్షమించాడు ప్రభా. అంతేకాదు నాయన నాయన తన అన్నలకు తన తండ్రిని కలిసి జీవించాలని ఇష్టపడ్డాడు. నాయన మేము కూడా మా జీవితంలో ప్రభా ప్రతి ఒక్కరితో నాయన కలిసి జీవించటానికి మీ సహాయం మాకు అనుగ్రహించమని నాయన మేము మీ వలె ప్రభ యోసేపు వలె ఈ లోకంలో గొప్ప సాక్ష్యాన్ని పొందుకోవటానికి కృప చూపించమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.